రంగారెడ్డి జిల్లాలోని తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ దేవస్థానం అభివృద్ధి కోసం మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే పి సబితా ఇంద్రారెడ్డి 2.50 కోట్ల నిధులు కేటాయించి అప్రూవల్ కోసం ప్రభుత్వానికి పంపించారని మున్సిపాలిటీ భారత రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు జిల్లాల లక్ష్మయ్య యాదవ్ తెలియజేశారు. ఈ ప్రాజెక్టుపై సబితా గారు స్వయంగా అధికారులతో అనేకసార్లు విజిట్ చేసి అభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి పెట్టారని ఆయన మీడియా ప్రతినిధుల సమావేశంలో వెల్లడించారు. ప్రకృతి విపత్తులు ఎవరూ అడ్డుకోలేరు. ఈ సంవత్సరం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అభివృద్ధి పనులకు ఆటంకం కలుగుతున్నాయి. అయితే ఈ నిజాలు తెలియకుండానే తప్పుడు ప్రచారం చేయడం, వ్యాఖ్యలు చేయడం బాధాకరం. ఆలోచన లేకుండా, అవగాహన లేకుండా మాట్లాడటం సమాజానికి తప్పుదారి చూపడమే అవుతుంది. మాట్లాడే ముందు నిజం తెలుసుకోండి, అవగాహనతో స్పందించండి. భక్తి పేరుతో రాజకీయాలు చేయడం కాకుండా అభివృద్ధి కోసం కృషి చేసిన నాయకుల పనిని గుర్తించండి అంటూ లక్ష్మయ్య యాదవ్ అందాల శ్రీరాములు యాదవ్ కు హితవు పలికారు.
సుమన్ TV5 అన్న స్టార్ట్.
ఓకే, స్టార్ట్ కొంచెం.
లక్ష్మణ స్టార్ట్.
ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా మా పార్టీ నాయకులకు, ఎల్లమ్మగుడి చైర్మన్కు, మాజీ చైర్మన్, మిగతా నాయకులు, సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేము మీడియా సమావేశం పెట్టడానికి కారణము, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న కొంతమంది బాధ్యత లేని వ్యక్తులు వచ్చి బాధ్యతారహితంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ కనీసం బాధ్యత కూడా లేదు, వాళ్ళకి అవగాహన కూడా లేదు ఈ సమస్యల మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది. దానికోసం మేము ఇప్పుడు మాట్లాడడానికి ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాటరు రాకముందు నుంచే, దాదాపు ఒక 2 నెలల ముందు నుంచే మేడం గారు దీని గురించి రోడ్డును విజిట్ ఒక 2 సార్లు వచ్చి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన తర్వాత కూడా దీన్ని ఎస్టిమేషన్ వేయించి దానికి ప్రపోజల్ కూడా పంపించి శాంక్షన్ కూడా అయింది. 2,50,00,000 శాంక్షన్ అయింది. ఇప్పుడు దీనికి టెక్నికల్ శాంక్షన్ కూడా పంపించారు. నేను ఏమంటానంటే, మా దౌర్భాగ్యం ఏంటంటే, వాళ్ళు మీడియా సమావేశం పెట్టేటప్పుడు కనీసం ఇక్కడ వస్తున్నప్పుడు ఇక్కడ సమస్యలు ఏంది, ఇక్కడ ఏముంది, దీని గురించి ఏం మాట్లాడాలని అవగాహన లేకుండా మాట్లాడితే, ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం అది కరెక్ట్ కాదు. నువ్వు తెలుసుకొని మాట్లాడు, కనీసం కూడా అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లుంటది? ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇంతకుముందు కూడా మేము మాట్లాడడం కూడా జరిగింది. మళ్ళీ మాట్లాడితే కూడా శాంక్షన్ అయింది. శాంక్షన్ కూడా మేము ఈ వాటర్ ఉన్నది కాబట్టి ఈ ప్రకృతిని ఎవరు ఆపలేము. ప్రకృతి వచ్చింది కాబట్టి ఇంతకుముందు కూడా ఇట్లనే వచ్చింది. ఇట్లనే వస్తే కనీసం ఒక 1 వీక్ లోపల మేము అప్పుడు అధికారంలో ఉన్నాము, అన్ని పవర్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి కాబట్టి ఒక 1 వీక్ లోపల ఇదే ఇక్కడ చూపిస్తాము. ఇక్కడ నుంచి అక్కడ దాకా మీకు కనిపిస్తుంది. అక్కడ ఒక 100 మీటర్లు మట్టి పోయడం జరిగింది. ఒక 1 వీక్ లోపల క్లియర్ చేసినాం. 30 డేస్ అవుతుంది. మేము అధికారులతోటి కానీ మేడం గారు అధికారులతోటి అందరితోటి సంప్రదించి ఆర్ఎన్బి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, అన్ని శాఖలతోటి మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుంటే వాళ్ళు సహకరించండి. గవర్నమెంట్లో లేము కాబట్టి వాళ్ళు సహకరించట్లేదు. దాన్ని మీరు అర్థం చేసుకోకుండా మేము గవర్నమెంట్. ఇంకోటి అందలి శ్రీరాములు గారు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన కొంచెం నిద్రలు ఉండా మర్చిపోయిండా మరి అట్లనే వచ్చినా మాకు అర్థం కావాలి. మేము అధికారంలో ఉన్నా అనుకుంటున్నట్టుండు, ఒకసారి తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము అధికారం లేనని ఆయనకు అర్థం కావట్లేదు. అధికారంలో ఉన్నోడు మీ ఫ్రెండా లేకపోతే నీకేమన్నా ఇంకేమన్నా మీకేమన్నా సహకరిస్తుండా, ఇంకేం చేస్తుండు? మీరు ఎవరి మీద మాట్లాడాలండి? గవర్నమెంట్ ఉన్నది, గవర్నమెంట్ సహకరిస్తలేదు, గవర్నమెంట్ మీద మాట్లాడాలి. 40 రోజులు అవుతుంది దాదాపుగా చెర్లకు నీళ్ళు వచ్చి భక్తులకు ఇబ్బంది అవుతుంది, భక్తులను తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం అందరం కలిసి, నీకు చేత కాకపోతే చెప్పు, మీకు గవర్నమెంట్ మీద మాట్లాడడానికి మీకు సపోర్ట్గా మేము అందరం వస్తాం. ఇంకొకటి మాట్లాడతాడు ఆయన మాస్ రియల్టర్. మీ తరఫున ఒక నేను ఆయన ప్రశ్నించదలుచుకున్నా, మాస్ రియల్టర్కున్న లక్షణాలు కూడా లేవా నీకు? నువ్వేం మాట్లాడుతున్నావు? నిన్న 100 ఫీట్ల రోడ్డు, 100 ఫీట్ల రోడ్డు నుంచి మేము పవర్లు ఉన్నప్పుడు హెచ్ఎండి వాళ్ళని తీసుకొచ్చి సర్వే చేయించడం జరిగింది. సర్వే చేయించిన తర్వాత కూడా అక్కడ ఏం జరుగుతుంది, రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు ఒకవేళ వెంచర్ చేస్తేనే వదిలిపెట్టాలి తప్ప దాన్ని ఫ్రీగా వదిలిపెట్టడానికి ఆయన ఇష్టపూర్వకంగా వదిలిపెట్టాలి.